ఇంట్రాగేషన్ రూమ్లా కనిపిస్తున్న ఆ గదిలోని టేబుల్ దగ్గర కిషోర్, గౌతమ్ కూర్చుని ఉన్నారు. వీళ్ళిద్దరూ కిడ్నాపర్స్, పైగా అన్నదమ్ములు. నీ నెక్స్ట్ టార్గెట్ ఎవరో ఫిక్స్ చేసుకున్నావా గౌతమ్? చేసుకున్నాను బ్రో. మరి నువ్వు? ఇదిగో ఈ అమ్మాయే అని చీరకట్టులో అందంగా ఉన్న హరిత ఫోటోని చూపించాడు. గౌతమ్ ఆ ఫోటో చూసి కొంచెం ఆశ్చర్యంగా, బ్రో, ఈ అమ్మాయి పేరు హరిత కదా? చాలా బాగా ఆర్ట్స్ వేస్తుంది, ప్రముఖ చిత్రకారిణి. ఎన్నో రకాల అందమైన ఆర్ట్స్ వేసి ఎంతోమంది ప్రముఖుల చేతుల మీదుగా ఎన్నో అవార్డ్స్ తీసుకుని ఎన్నో సత్కారాలు కూడా పొందింది. అయితే ఎవరికి గొప్ప? నా కంటికి తనొక అందమైన అమ్మాయి అంతే. ప్రేమించినట్టు నమ్మించి ఒక రోజునిక్కడికి తీసుకొచ్చి మత్తింజెక్షన్ ఇచ్చి గోనె సంచిలో గట్టి అస్సాం ట్రైన్ ఎక్కించటమే. అలా వచ్చిన డబ్బులతో జల్సా చేయడమే. ఈ అమ్మాయి వద్దు బ్రో, ఇంతవరకు మనం ఎలాంటి సెలబ్రిటీస్ని టచ్ చేయలేదు కాబట్టే మనం పోలీసులకి చిక్కలేదు, దొరకలేదు. ఇప్పుడు నువ్వు ఈ హరితని కిడ్నాప్ చేస్తే మాత్రం పోలీసులు అలర్ట్ అవుతారు, ఫోకస్ మన మీద పెడతారు. మనం ఇంతవరకు ప్రేమ పేరుతో మోసం చేసిన అమ్మాయిల లిస్టు మొత్తం బయటపడుతుంది. మనిద్దరికీ ఉరిశిక్ష పడుతుంది. ఈ ఒక్కసారి నా మాట వినరా, రిస్క్ ఎందుకు చెప్పు. గౌతమ్, నేను ఒక్కసారి కమిట్ అయితే నీ మాట నువ్వే వినవని నాకు తెలుసు, కానీ నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో కిషోర్. మనం ఇంతవరకు అందమైన పేదమ్మాయిల్ని ప్రేమ పేరుతో ముగ్గులోకి దించి కిడ్నాప్ చేసేవాళ్ళం, బయటకు రాలేదు. కానీ ఇప్పుడు ఈ సెలబ్రిటీని లవ్ పేరుతో ట్రాప్ చేసి అస్సాం ట్రైన్ ఎక్కిస్తాను. అయినా న్యూస్ రాదు, మనల్ని పోలీసులు పట్టుకోలేరు. నువ్వెళ్ళి నీ పని మీదుండు, నేను ఈ హరితని ఎలా కిడ్నాప్ చెయ్యాలో నేను చూసుకుంటాను. నువ్వు నీ పని మీదుండు, నేను నా పని మీదుంటాను అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పోలీస్ స్టేషన్లో సిఐ ఆనంద్ ముందు ఎస్ఐ chandrika నిలబడి ఉంటుంది. సిఐ ఆనంద్ ఒక ఫైల్ చూపించి ఏదో చెప్తున్నాడు. ఎస్ఐ chandrika శ్రద్ధగా వింటూ ఉంది. chandrika, మ్యాటర్ చాలా సీరియస్ అని అర్థమైంది కదా?
అర్థమైంది సార్. ఏదేమైనా ఇంకొక అమ్మాయి మాత్రం కిడ్నాప్ కాకుండా రక్షించే బాధ్యత నాది సార్. ఆ కిడ్నాపర్స్ ఎలా వచ్చినా సరే ఇక నా నుంచి తప్పించుకోలేరు.
జాగ్రత్తగా కేసుని డీల్ చేయి. Go ahead. S I Chandrika salute చేసి సిఐ ఆనంద్ రూంలో నుంచి పోలీస్ స్టేషన్ బయటకు వచ్చింది. కారులో వెయిట్ చేస్తున్న హరిత కనిపించింది. chandrika వచ్చి కారులో కూర్చుంది. chandrika, హరిత సొంత అక్కా చెల్లెళ్ళని హరిత లవ్ పేరుతో నమ్మించి కిడ్నాప్ చేసే కిషోర్కి తెలియదు. కారులో ఇద్దరు ఇంటికొచ్చారు. chandrika వంట చేస్తుంటే హరిత హాల్లో పెట్టిన తన అవార్డ్స్ని, మొమెంటోస్ని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆ ఇంటి ముందు ఒక ఆటో ఆగింది. కిషోర్ అందమైన ఎర్రటి గులాబీల పెద్ద బొకే పట్టుకుని ఆటో దిగాడు. ఆటో వాడికి డబ్బులిచ్చాడు. ఆటో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కిషోర్ గుమ్మం దగ్గరికి వచ్చి పూల బొకేని పెట్టి కాలింగ్ బెల్ నొక్కుతాడు.
హరిత డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా ఎవరూ కనిపించలేదు. కాని తనకిష్టమైన ఎర్రటి గులాబీల బొకే మాత్రం కనిపించింది. అది చూడగానే హరిత సంతోషపడింది. ఆ బొకే మీదున్న పేపర్ని చూసింది. అది చదివింది.
నేనెంతగానో అభిమానించి నా చిత్రకారునికి అభిమానంతో మీ వీరాభిమాని.
చదివి దిక్కులు చూసింది. కాని ఎవ్వరూ కనిపించలేదు. హరిత సంతోషంగా పూల బొకేని తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది. అక్కడికి chandrika వచ్చింది.
చెల్లి, ఇంకా రెడీ కాలేదు. ఈరోజు నీకు సన్మానం ఉంది కదా, అందుకు ఇంకా టైం ఉంది లెక్క, రెడీ అవుతానులే. ఈ బొకే ఎక్కడిది? నా వీరాభిమాని పంపించాడు.
అంటూనే ఆ బొకే తీసుకుని తన బెడ్రూంలోకి వెళ్ళింది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. హరిత రెడీ అయ్యి వచ్చింది. తీరా చూస్తే కార్ పంచర్ అయింది. ఆటో ఎక్కి తనకు సత్కారం జరిగే చోటుకు వెళ్ళింది. హరితని శాలువాతో సత్కరించారు. లక్ష రూపాయల నగదు, జ్ఞాపిక, ప్రశంసాపత్రం కూడా అందజేశారు. ఇక హరిత మైక్ పట్టుకుని అందరికీ కృతజ్ఞతలు చెప్పింది. తిరిగి ఇంటికి వెళ్లాలని ఆటో కోసం ఎదురుచూస్తూ ఉంటే కిషోర్ పూల బొక్కేతో వచ్చి హరితకిచ్చాడు. కంగ్రాట్స్ హరిత గారు.
Thanks. మీరు?
నేనొక కళాభిమానిని. మీరు వేసే చిత్రాలు మీ అంత అందంగా ఉంటాయి. మీ కోమల హస్తాలతో మరెన్నో కళాఖండాలు జాలువారాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ హరిత చేతులు పట్టుకున్నాడు. ఆ చొరవకి హరిత బిత్తరపోయింది. సారీ అండి, నా పేరు కిషోర్ కుమార్, కళాభిమానిని. మీ పెయింటింగ్ చూశాక ఫిదా అయిపోయి మీకు వీరాభిమానిని అయిపోయాను. ఎన్నో రకాల బొకేలు పంపిస్తూ ఉంటాను. అప్పుడు హరితకు అర్థమైంది తనకు బొకేలు పంపిస్తుంది కిషోర్ అని. చాలా సంతోషపడింది. ఇద్దరూ ఆటోలో కూర్చున్నారు. హరిత చెప్పిన అడ్రస్ వైపు వెళ్తూ ఉంటుంది. హరిత కిషోర్ల మాటలు కలిశాయి. ఫోన్ నెంబర్లు తీసుకునే పరిస్థితికి వచ్చింది వాళ్ల పరిచయం. వారి నడుమ ఫోన్ కాల్స్ మొదలయ్యాయి. వాట్సాప్ మెసేజ్లు ఎక్స్చేంజ్ అయ్యాయి. కిషోర్ కోరిక మేరకు తాను వేసిన పెయింటింగ్స్ యొక్క ఫోటోలు తీసి పంపించేది హరిత. వాటిని బాగా మెచ్చుకునేవాడు కిషోర్. వీకెండ్స్లో కలుసుకోవటం మొదలుపెట్టారు వాళ్ళిద్దరూ. తన చెల్లిలో వచ్చిన మార్పుని ఎస్ఐ chandrika గమనించింది.
ఎవరో అభిమాని పరిచయమైనప్పటి నుంచి హరిత నాతో సరిగ్గా ఉండట్లేదు, తినడం లేదు, ఎప్పుడు చూడు ఫోన్లో ఉంటుంది. చెల్లి ఫోన్ ఒకసారి చెక్ చేయాలి
అనుకుని హరిత ఫోన్ చెక్ చేసేందుకు ప్రయత్నం చేసింది. కానీ హరిత పాస్వర్డ్ని మార్చేసింది. పాస్వర్డ్ ఎంత అడిగినా చెప్పలేదు. అప్పుడు chandrikaకి ఆ వీరాభిమాని మీద అనుమానం మొదలైంది. హరితని ఫాలో చేయటం మొదలుపెట్టింది. పార్కుల్లో కలుసుకోవటం చూసింది, ఫోటో తీసుకుంది. ఐస్ క్రీం షాప్లో చూసింది, అక్కడా ఫోటో తీసుకుంది. మూవీ థియేటర్ దగ్గర వాళ్ళని చూసింది, అక్కడా ఒక ఫోటో తీసుకుంది. స్టేషన్కొచ్చి ఫోటో మ్యాచింగ్తో ఏమైనా క్రిమినల్ కేసులు ఉన్నాయని చెక్ చేసింది. కిషోర్ మీద ఎలాంటి కేసులు లేవని తెలియటంతో chandrika మనసు కుదుటపడింది. కానీ ఎక్కడో ఒక మూల చిన్న అనుమానం మాత్రం కలుగుతూనే ఉంది chandrikaకి. ఒకరోజున బేకరీలో కిషోర్, హరిత ఇద్దరూ కలుసుకున్నారు. హరిత, నేనొక ముఖ్యమైన వర్క్ మీద ఢిల్లీకి వెళ్తున్నాను. మూడు నెలల వరకు తిరిగిరాను. ఆ మాట వినగానే హరిత కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. బాధగా ముఖం పెట్టింది. అది కొంచెం సెన్సిటివ్ అసైన్మెంట్ కావటం వల్ల మన మధ్య ఎలాంటి కాంటాక్ట్స్ ఉండవు, అర్థం చేసుకో హరిత. హరిత అందుకు ఒప్పుకుంది. కిషోర్ బయలుదేరాడు. ఇంట్లో హరిత దిగులుగా ఉండటం chandrika గమనించింది. కారణం ఏంటి అని ఎంత అడిగినా హరిత చెప్పలేదు. కానీ chandrikaకి కిషోర్ గురించి తెలుసని హరితకు తెలీదు. అలా మూడు నెలలు గడిచిపోయాయి. కిషోర్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. హరిత చాలా ఆనందపడింది.
ఎలా ఉన్నావు కిషోర్?
బావున్నాను హరిత, నేను వచ్చిన అసైన్మెంట్ పూర్తయింది. రెండు రోజులు డైరెక్ట్గా ఇంటికొస్తాను. మన ప్రేమ విషయం మీ అక్కకి చెప్పి పెళ్లి చేసుకుందాం.
షూర్ కిషోర్, నేను ఆ క్షణం కోసమే ఎదురుచూస్తున్నాను.
అలా ఇద్దరూ కాసేపు ఫోన్లో మాట్లాడుకుంటారు. ఒకరోజున కాలింగ్ బెల్ వినిపించింది. హరిత ఎంతో సంతోషపడింది. తన కోసం కిషోర్ పూల బుకే పంపించి ఉంటాడు అనుకుంది. గబగబా వెళ్లి తలుపు తెరిచింది. గుమ్మంలో ఉన్నది కిషోర్ కాదు, గౌతమ్. హరితని నెట్టేసి మరీ లోపలికొచ్చాడు.
ఏయ్, ఎవరు నువ్వు?
అతని చేతిలో ఉన్న కత్తిని చూపిస్తూ, నేనొక దొంగని, పోలీసులు నన్ను తరుముతున్నారు. కొద్దిసేపు ఉంటాను, పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోతాను. నేను మిమ్మల్ని ఏమీ చేయను, నన్ను నమ్మండి అని చెప్పటంతో హరితకి ధైర్యం వచ్చింది. గౌతమ్ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి తినటానికి ఏమైనా ఉన్నాయా అని చూశాడు. కేక్ కనిపించింది. సారీ, ఆకలిగా ఉంది అని చకచకా తిన్నాడు. ఆ తర్వాత వాటర్ తాగాడు. మీరు బొమ్మలు వేసే హరిత కదా?
అవును, ఇంతకీ మీరు?
కిషోర్ గురించి మీకు నిజం చెప్పటానికి వచ్చిన మీ శ్రేయోభిలాషిని.
కిషోర్ మీకెలా తెలుసు?
నేను వాడు బ్రదర్స్. వాడొక గొప్ప ఫ్రాడ్ మాస్టర్.
ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో? కిషోర్ జర్నలిస్ట్, చాలా మంచివాడు.
మేమిద్దరం అనాథాశ్రమంలో పెరిగాం. ఇద్దరం పదవ తరగతి వరకు చదువుకొని చదువుకి స్వస్తి చెప్పాం. బ్రతుకు తెరువు కోసం కిడ్నాప్లు చేయడం మొదలుపెట్టాం. అందమైన అమ్మాయిల్ని చూసి వాళ్ళని ప్రేమలోకి దించి ట్రాప్ చేసి కిడ్నాపులు చేస్తాం, వేరే వాళ్ళకి అమ్మేస్తాం. గౌతమ్ చెప్పింది విని హరిత షాక్ అయింది.
నువ్వు చెప్పేది నిజమా?
పచ్చి నిజం అని గౌతమ్ చెప్తూ ఉండగానే ఎస్ఐ chandrika ఇంట్లోకొచ్చింది. మేడం, కిషోర్ గురించి నేను మొత్తం చెప్పేశాను మేడం.
ఇక స్టేషన్కి పద. హరిత, నువ్వు కూడా స్టేషన్కి రా. నేనెందుకక్కా? నువ్వు ప్రేమించిన కిషోర్ని చూసుకోవడానికి, వాడు చేసిన కిడ్నాప్ల గురించి తెలుసుకోవడానికి.
ఆ మాటకి హరిత ఆశ్చర్యపోతుంది.
వాట్, కిషోర్ లాకప్లో ఉండడం ఏమిటి? చెప్పరా గౌతమ్.
అవును మేడం, కిషోర్ ఇప్పుడు లాకప్లోనే ఉన్నాడు. ఎస్ఐ chandrika, గౌతమ్, హరిత ముగ్గురు కలిసి పోలీస్ కారులో పోలీస్ స్టేషన్కి వచ్చారు. లాకప్లో ఉన్న కిషోర్ని చూసింది. బాగా కొట్టినట్టున్నారు, ముఖానికి దెబ్బలు బాగా తగిలాయి. హరితని చూశాడు. హరిత బాధతో ఏడుస్తుంది. వచ్చావా హరిత? నా గురించి తెలిసి రావననుకున్నాను, కానీ వచ్చావు. అయితే నన్ను చాలా గాఢంగా ప్రేమించావన్నమాట.
ఇంత మోసం చేస్తావని అనుకోలేదు కిషోర్.
నాకు మోసం చేయాలని లేదు హరిత. ఇప్పటికైనా మీ అక్కకి చెప్పి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో. మనం దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం, సంతోషంగా ఉందాం అని చెప్పిన కిషోర్ మాటకి తన చెల్లెలు ఏం చెప్తుందా అని చాలా ఆసక్తిగా ఎదురుచూస్తుంది ఎస్ఐ chandrika. హరిత లాకప్లో ఉన్న కిషోర్ని గట్టిగా కొడుతుంది. అప్పుడు chandrika మనసు శాంతించింది. తన చెల్లెలు ఏం కోరుకుంటుందో అర్థం చేసుకుని కిషోర్ గౌతములను జైలుకి పంపించింది. ఆ తర్వాత మళ్ళీ అక్కా చెల్లెలు ఎప్పట్లాగానే కలిసిపోయారు. హరిత మంచిగా బొమ్మలు వేయటం మొదలుపెట్టింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. తెల్లగా ఉన్న హరితకి అందంతో పాటు అహంకారం కూడా ఎక్కువగా ఉంటుంది. దాంతో నల్లని సవతి అక్కతో అన్ని పనులు చేయించుకుంటుంది. సోఫాలో కూర్చుని కిచెన్లో వంట చేస్తున్న నల్లని chandrikaకి వినిపించేలా
ఏయ్ బ్లాక్, నాకు టీ తీసుకురా.
అని గట్టిగా చెప్పింది. అది విని chandrika ఏమీ మాట్లాడకుండా బాధగా టీ తీసుకొచ్చి హరితకిచ్చింది.
టీవీ పెట్టు, నీకు తెలుసు కదా నేను టీ తాగుతూ టీవీ చూస్తానని. రోజు చెప్పాలా? నీ దుట్టు మొద్దుబుర్రలా ఉంది. ప్రతిరోజు చెప్పిందే చెప్పి నీతో చేయించుకోవాల్సి వస్తుంది. ఎక్కడ ఉండడం కాదు, ఇక్కడ ఇంట్లో ఉండు.
chandrika వెంటనే టీవీ పెట్టింది.
హలో బ్లాక్ బోర్డ్, ఇక్కడే నిలబడతావా? వెళ్ళి నా డ్రెస్ ఐరన్ చేస్తావా? ఐరన్ చేస్తాను చెల్లి.
chandrika అక్కడి నుంచి ఆ ఇంట్లో ఒక మూల ఏర్పాటు చేయబడిన బల్ల దగ్గరికి వచ్చింది. ఐరన్ చేస్తూ ఉంటుంది. హరిత టీ తాగుతూ ఉంటుంది. ఇదంతా హరిత తల్లి భవానీ బయట అరుగు మీద కుర్చీలో కూర్చుని చూస్తూ మురిసిపోతుంది తప్ప సవతి అక్కతో అన్ని పనులు చేయించుకోవద్దని గాని, నల్లగా ఉన్నవారిని తిట్టకూడదని గాని చెప్పేది కాదు. ఎందుకంటే నల్లగా ఉన్న సవతి కూతురు chandrika అంటే భవానీకి కూడా ఏమాత్రం ఇష్టం ఉండదు. ఎప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా అని ఎంతో ఆశగా ఎదురుచూస్తూ ఉంటుంది.
ఎంతలా టార్చర్ పెట్టినా ఈ ఇంట్లో నుంచి ఎటో ఒక దిక్కుకెళ్ళిపోవడం లేదు. సిగ్గులేని జన్మ, ఏం జన్మ ఏమో. పోయినా మహా తల్లి తనతో దీన్ని కూడా తీసుకెళ్ళిపోతే ఎంతో బాగుండేది. అప్పుడు నా కూతురే ఈ ఆస్తికి ఏకైక వారసురాలు అయ్యేది. దాదాపు యాభై లక్షల విలువ చేసే మూడెకరాల పొలం, ఇల్లు నా కూతురు హరిత పేరు రాయించుకునేదాన్ని. ఏం చేస్తాం, అంత నా తలరాత, నా కూతురు దురదృష్టం.
chandrikaకి వినిపించేలానే తిడుతూ ఉంటుంది. chandrika కన్నీళ్లతో ఐరన్ చేస్తూ ఉంటుంది. హరిత టీ తాగేసి
వన్ టూ త్రీ.
అంటూ కౌంట్ చేయడం మొదలుపెట్టింది. అలా ఫైవ్ అనేలోపు chandrika ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా తను వచ్చి ఆ టీ కప్పు తీసుకోవాలి. లేదంటే హరిత ఆ టీ కప్పుని వదిలిపెట్టేస్తుంది. ఆ టీ కప్పు పగిలిపోతుంది. దాంతో భవానీ చేతిలో chandrika దవడ కూడా పగులుతుంది.
Chandrika ఆ కౌంటు విని పరుగులాంటి నడకతో హరిత దగ్గరికొచ్చి టీ కప్పును తీసుకుంది.
ఓహో, ఈరోజు మా అమ్మ చేతిలో దెబ్బలు తినకూడదని ఫిక్స్ అయినట్టున్నావు. అలాంటిదేమి లేదు చెల్లి, నువ్వెంతో ఇష్టంగా తెచ్చుకున్న టీ కప్పు కదా, అందుకే నేను ఈ టీ కప్పుని పగలకుండా చూసుకుంటున్నాను. ఒక ఈ టీ కప్పు విషయంలోనే కాదు చెల్లి, ఉదయం లేచి నువ్వు వేసుకునే బ్రష్, పెట్టుకునే పేస్ట్ దగ్గర నుంచి డ్రెస్సులు, హ్యాండ్ బ్యాగులు, చెప్పులు ఇలా అన్నిటినీ ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాను. అది నా మీదేం ప్రేమతో చేయట్లేదు కదా, మా అమ్మ చేతిలో దెబ్బలు తినకూడదని చేస్తున్నావు. ఏదేమైనా నీ కేరింగ్ నాకు నచ్చుతుంది లెక్క.
ఆ మాటకే chandrika సంతోషపడిపోతుంది. అక్కడి నుంచి టీ కప్పు తీసుకుని వెళ్ళిపోతుంది. బయట ఉన్న భవానీ అది చూసి కొంచెం కోపంగా,
హరిత, హరిత, బయటికి రా తల్లి.
హరిత వెంటనే తల్లి దగ్గరికి వెళ్ళింది.
ఏంటి మమ్మీ, అదేదో చెప్పిన రెండు మూడు మాటలకి అంతలా మురిసిపోతున్నావు? అది మన శత్రువు, మనం దాన్ని టార్చర్ పెట్టాలి. ఇట్ట ప్రేమగా నవ్వుతూ ఉండకూడదు, అర్థమవుతుందా? ఎప్పుడు ఎలా ఉండాలో నాకు తెలుసులే మమ్మీ. సరే సరే, అదిగో చెట్టు కట్టిన ఉయ్యాలా నిన్నే రమ్మని పిలుస్తుంది. ఎల్లు తల్లి, సరదాగా ఊగుతా ఉండు, దాన్ని కూడా పిలు, అది ఊపుతూ నేను జాగ్రత్తగా ఊపుతా ఉంటది. సరే మమ్మీ, నేను వెళ్తున్నాను, నువ్వు అక్కని పంపించు. అయ్యో, అదక్క కాదే, పని మనిషి, పేరు పెట్టి పిలు. అలాగే chandrikani పంపించు.
హరిత వెళ్ళిపోయింది.
హాయ్ chandrika,
chandrika ఆ మాట విని అక్కడికొచ్చింది.
నా కూతురు ఉయ్యాల దగ్గరికి వెళ్ళింది, ఎల్లు ఎల్లి నా కూతురు కింద పడకుండా జాగ్రత్తగా ఉయ్యాలు ఊపుతా ఉండు. ఉయ్యాలిటి ఎక్కువాడు తక్కువ ఊపితే నీకు నా చేతిలో కొర్రతో పెళ్ళవుతుంది. ఎళ్ళు. ఏయ్, నేను బజార్కెళ్ళి నా కూతురు కోసం మేకప్ కిట్ తీసుకొస్తాను, ఇంటి దగ్గర జాగ్రత్త. నేను లేను కదా అని నా కూతుర్ని ఏమైనా అన్నావో? లేదు పిన్ని, నేను చెల్లినేమంటాను, నువ్వు చెల్లి చెప్పింది చేయటమే కదా నా పని, అంతకుమించి నేనేం చేస్తాను చెప్పు పిన్ని. అవునులే, నష్ట జాతకురాలు కదా, అంతకుమించి ఏం చేస్తావు?
chandrika భయపడుతూనే హరిత దగ్గరికొచ్చింది. హరిత ఉయ్యాల మీద కూర్చొని ఉంటుంది. chandrika ఊపుతూ ఉంటుంది. భవానీ అందంగా రెడీ అయ్యి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది.
అక్క, కొంచెం స్పీడ్గా ఊపు. ఇంతకంటే స్పీడ్గా వద్దు చెల్లి, జారితే కింద పడిపోతావు, దెబ్బలు తగులుతాయి. నా మాట విను చెల్లి. ఇలా చూడు సిస్టర్, నేను నిన్ను అక్క అని పిలిచినంత మాత్రాన నువ్వు చెప్పింది నేను వింటానని కాదు, నేను చెప్పింది నువ్వు చెయ్యాలి అంతే. అంతకు మించి మరొక మాట మాట్లాడడానికి వీల్లేదు
అని చెప్పటంతో chandrika ఏమీ మాట్లాడకుండా కొంచెం వేగంగా ఉయ్యాల ఊపుతూ ఉంటుంది. హరితకి భలే సరదాగా ఉంటుంది. అలా కొంత సమయం గడిచిన తర్వాత కాషాయం దుస్తుల్లో ఉన్న ఒక మహర్షి ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. అతన్ని chandrika చూసి ఉయ్యాల ఊపటం ఆపేసింది.
అక్క, ఎందుకు ఉయ్యాలూపడం ఆపేశావు? ఊపు చెల్లి, ఆ స్వామివారిని వెళ్ళనివ్వు. స్వామివారిలా వెళ్ళగానే నేనలా ఉయ్యాల ఊపడం మొదలు పెడతాను. కొంచెం ఓపిక పట్టు చెల్లి. ఆ ముసలోడు వెళ్లే వరకు నేను ఆగాల? నెవర్, నేను ఆగేదే లేదు. నువ్వు ఊపు, లేదంటే మమ్మీకి చెప్తాను, అప్పుడంతా మమ్మీ చూసుకుంటుంది, తర్వాత నీ ఇష్టం
అని హరిత వార్నింగ్ ఇస్తుంటే స్వామివారు మధ్యలో కల్పించుకొని, అమ్మా, బాగా ఆకలిగా ఉంది, తినటానికి ఏమైనా పెట్టండి తల్లి. చంద్రికది జాలి హృదయం కావటంతో స్వామివారు అలా అడగ్గానే అల్లాడిపోయింది. తినటానికి అన్నం పెట్టుకొచ్చి ఇవ్వాలని ఇంటి అరుగు వరకు వచ్చింది. అది చూసిన హరితకు కోపం వచ్చింది.
ఏ బ్లాక్, నేను అమ్మతో చెప్తాను.
chandrika తిరిగి హరిత దగ్గరకు వెళ్ళింది.
అది కాదు చెల్లి, ఇలాంటి స్వామి వాళ్ళకి అన్నం పెడితే పుణ్యం వస్తుంది. వాళ్ళ ఆశీస్సులు మనకు మంచిని చేస్తాయి. నా మాట విను చెల్లి, ఆకలి అంటున్నారు కదా, కడుపు నిండా అన్నం పెట్టి పంపిద్దాము. నీ కలరే నలుపు అనుకున్నా, నీ బుర్ర కూడా శూన్యమేనని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది నాకు. కాషాయం బట్టలు వేసుకున్నంత మాత్రాన స్వాములు కాలేరు. వీళ్ళడిగిన వెంటనే అన్నం పెడితే పుణ్యం రాదు. ఆ బట్టలను చూసావా ఎలాగున్నాయో?
అక్కా చెల్లెళ్ల మాటల్ని స్వామివారు గమనిస్తూనే ఉన్నారు.
అలా అనకు చెల్లి, కొంచెం అన్నం పెడదాం. నేను నమ్మినట్టు ఈ స్వామివారు నిజమైనా, నువ్వు చెప్పినట్టు అబద్ధమైనా ఏదైనా కానివ్వు చెల్లి, మన ఇంటికొచ్చి ఆకలిగా ఉందని కొంచెం అన్నం పెట్టమని అడుగుతున్నాడంటే మనం అర్థం చేసుకోవాలి కదా. చీచి, కావాలంటే నీ వంతుకొచ్చి అన్నం పెట్టు. అది కూడా అక్కడెక్కడో దూరంగా కూర్చుండబెట్టు. నువ్వు దూరంగా ఉండు, చూస్తుంటేనే వాంతొచ్చేలా ఉంది. ఏమయ్యా నకిలీ స్వామి, అలా కొంచెం దూరంగా వెళ్ళి కూర్చుని తినేసి వెళ్ళిపో. దాని వంతు అనగానే అన్ని రకాల కూరలతో అరిటాకు
ఆ అరిటాకు నిండుతుందని చాలా సంబరపడుతున్నాను తల్లి.
మీరే చూస్తారు కదా.
అరిటాకు అన్నం ప్లేటు పట్టుకొని chandrika ఇంటి బయటకొచ్చింది.
రండి స్వామి. వెళ్ళండి, నలుపు పిలుస్తుంది.
అలా హేళన చెయ్యొద్దు తల్లి. మమతకు కావాల్సింది రంగు కాదు, మనస్సు. మీ ఇద్దరి మాటల్ని విన్నాను. తను సవతి అక్క అని అర్థమైంది. పైగా నల్లగా ఉందని హేళన చేస్తున్నావు. అందం ఎప్పటికీ శాశ్వతం కాదు తల్లి. ఆనందం, అనురాగం మాత్రమే శాశ్వతం. అవి పంచే మనసే శాశ్వతం.
ఇచ్చిన ఉపన్యాసం చాలు, ఇక వెళ్ళి మెక్కండి.
స్వామివారు కోపంగా చూశారు. హరిత కొంచెం కంగారు పడింది.
ఆ అదే అదే, వెళ్ళి తినండి.
స్వామి chandrika దగ్గరికి వచ్చారు. వాకిట్లో ఒకచోట కూర్చున్నారు. అరటి ఆకు అన్నం పచ్చడి పెట్టింది chandrika. అది చూసి హరిత హేళనగా నవ్వింది.
అయ్యా నకిలీ స్వామిగారు, మా అమ్మ బ్లాక్కి రోజు పెట్టేది అదే అన్నం, అది కూడా ఒక పూట. ఈరోజు దాని పూట భోజనం మీకు పెట్టేసింది. నిజంగానే మీకు మహిమలుంటే దాని కష్టాలని పోగొట్టండి, చూద్దాం.
స్వామి ఆ మాటలను విని chandrika వైపు చూశాడు. chandrika ఏమాత్రం బాధపడకుండా నవ్వుతూ,
తినండి స్వామి, చెల్లి మాటలేం పట్టించుకోకండి. తెల్లగా ఉన్నాననే పొగరు మాత్రమే ఉంది. తన పొగర్ని నా దగ్గరే కాదు స్వామి, కొంచెం నల్లగా ఉన్న వాళ్ళందరి దగ్గర చూపిస్తూ ఉంటుంది, హేళన చేస్తుంది. మేము ఏడుస్తుంటే తను నవ్వుతుంది.
స్వామి అలా చూస్తూ ఉంటాడు.
అయ్యో స్వామి, నన్ను మన్నించాలి. ముందుగా తినండి, ఆ తర్వాత మీకు తీరిగ్గా ఉంటే మీతో మాట్లాడతాను.
స్వామివారు సంతోషంగా chandrika పెట్టింది తింటూ ఉంటారు. హరిత చూసి,
స్వామివారు, మా నల్లక్క తినే భోజనం ఎలా ఉంది?
అమృతంలా ఉంది తల్లి. నేనింతవరకు ఇలాంటి రుచికరమైన భోజనం ఎప్పుడూ తినలేదు. కావాలంటే నువ్వు కూడా తినిచూడు. మీ అక్క chandrika భలే రుచిగా చేసింది.
నేను నమ్మను, అది మీకు అన్నం పెట్టిందని అలా చెప్తున్నారు. నాకొద్దు, మీరే కడుపు నిండా తినండి.
చాలా సంతోషం తల్లి. అలా స్వామివారు కడుపు నిండా తింటారు. chandrika సంతోషపడుతుంది. అప్పుడు స్వామివారు చిన్నగా ఉండే అద్దం ఒకటి chandrikaకి ఇస్తారు. ఇలా చూడు chandrika, ఇది మాయా అద్దం. నల్లగా ఉన్నవాళ్లు తెల్లగా అవుతారు, తెల్లగా ఉన్నవాళ్ళు చూస్తే నల్లగా మారుతారు. మరొక విషయం, చెడు మనసుతో ఉన్నవాళ్లని కూడా ఇది నల్లగా మారుస్తుంది. నీలాంటి మంచి మనసున్న నల్లని వాళ్ళని తెల్లగా చేస్తుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక్కసారి ఈ అద్దంలో చూసుకున్నారంటే కనబడిన రంగు ఎప్పటికీ పోదు. జాగ్రత్తగా కాపాడుకో తల్లి అని చెప్పి ఆ మాయా అద్దాన్ని chandrikaకి ఇస్తారు. అక్కడి నుంచి స్వామివారు వెళ్ళిపోతారు. హరిత chandrika దగ్గరికొచ్చి స్వామివారు ఇచ్చిన దాని గురించి అడిగింది. chandrika మాయా అద్దాన్నిచ్చి స్వామి తనకు చెప్పింది తను హరితకి చెప్పింది. హరిత ఆ అద్దాన్ని తీసుకుని గదిలోకొచ్చింది. అంతే, పెద్దగా మారింది. హరిత అందులో చూసుకుంది, నల్లగా మారిపోయింది. chandrika కూడా చూసుకుంది, chandrika తెల్లగా మారింది. హరిత బాధపడుతూ ఉంటే అక్కడికి భవానీ వచ్చింది. తను ఇదంతా నమ్మలేక తను కూడా అద్దంలో చూసుకుంటుంది. తను కూడా నల్లగా మారిపోతుంది. ఇక అప్పట్నుంచి chandrikaని బాగా చూసుకుంటూ పెత్తనం మొత్తం chandrikaకు అప్పగించేస్తారు తల్లి కూతుళ్ళిద్దరు. స్వామివారిచ్చిన ఆ మాయా అద్దం chandrika జీవితంలో ఆనందాల్ని తీసుకొస్తుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.